ఫులిష్. అందరూ పాపం బుర్ర తక్కువ వాళ్ళే. Yesanna Garu ఎన్నిసార్లు చెప్పేవాళ్ళు, లేమల్లికి వెళ్ళి, లేమల్లి బస్సు వస్తుంది, లేమల్లికి వెళ్ళి రెండు బాక్సులు మైకు యాంప్లిఫైర్ తీసుకురమ్మన్నాడంట. లేమల్లి బస్సు వస్తుంది అన్నాడంట. ఉదయం ఏడు గంటలప్పుడు చెప్తే సాయంకాలం ఏడు గంటల వరకు రాలేదు ఆయన. ఏమయ్యాడురా, ప్రార్థన క్యాన్సిల్ చేసుకొని ఈ రాత్రికి వెళ్ళిపోయి నేనన్నా తీసుకొచ్చుకుందామని Yesanna Garu శారదా కాలనీ నడుచుకుంటూ రోడ్డు మీదకి వస్తే మహానుభావుడు అక్కడే ఉన్నాడు. ఒరే ఏమిట్రా ఇక్కడున్నావు అంటే, అంటే లేమల్లి బస్సు వస్తుంది అన్నారు కదన్నా, రాలేదన్నా. ఎందుకు ఆర్టీసీ ఏమన్నా స్ట్రైకా అంటే మాట్లాడుతుండగానే అమరావతి బస్సులు రెండు వచ్చి ఆగి వెళ్తూ ఉన్నాయంట. ఒరే బస్సులు స్ట్రైకా ఇప్పుడు ఏమన్నా వదిలేరంటే, లేదన్నా అమరావతి బస్సులు అయితే రమారమి ఒక ఇరవై మూడు బస్సులు వెళ్ళాయన్నా, మరి ఎందుకు ఎక్కలేదురా అంటే మీరు లేమల్లి బస్సు అన్నారు కదా. నీ బుర్ర తక్కువడు, బుర్ర తక్కువడు మరి, బుర్ర తక్కువడు మరి. ఒకప్పుడు అలాంటి వాళ్ళని వేసుకొని రాత్రి మగళ్ళు కాలికి చెప్పులు లేకుండా పొలాల్లో ముండ్ల కంపల్లో పొదల్లో పడి పొలం గట్ల మీద నడిచి నారుమళ్ళ మధ్యలో నడిచి నెత్తి మీద పెట్రోమాక్స్ పెట్టుకుని సేవ చేసాడు కనుకనే వారిలో ఒంటరి అయిన వాడు సందేహమే లేదు. దేవునికి మహిమ కలుగును గాక.